యువతకు కియా ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించింది, మహిళలకు గార్మెంట్స్ పరిశ్రమల ద్వారా ఉపాధి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని పెనుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి సవితమ్మ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం పాపిరెడ్డిపల్లి, శ్రీరంగరాజుపల్లి, మోద పంచాయతీలో ఆమె ఎన్నికల రోడ్ షోలో పాల్గొన్నారు. ఆమె రాక సందర్భంగా గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. గ్రామంలో నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. పూలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడే అని ఆమె అన్నారు. మరోసారి అవకాశం ఇవ్వాలని కోరారు.
యువత బాగుండాలన్నా, యువత బాగుండాలన్నా, రైతన్నులు బాగుండాలన్నా మళ్ళా మనకి ఎవరు కావాలి చెప్పాలి మీరే? ఎవరు కావాలి? చంద్రబాబు నాయుడు గారే పోతున్నారు. 100 మంది పై మాటే. ఆ కియా లేకపోతే మన పిల్లలు ఎక్కడికి పోవాలి? ఎక్కడికి పోవాలి? ఏ బెంగళూరుకో ఏ బొంబాయికో పోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. ఇంట్లో తల్లిదండ్రులకు ఎంత భయం ఉంటుంది. ఈ రోజు మట్టంగా కియాకు పోతారు, సాయంకాలం వచ్చి సేద్యం చేసేవారు సేద్యం చేస్తారు, మగ్గం నేసేవారు మగ్గం చేస్తారు, పాలు పిండేవాళ్ళు పాలు పిండుతారు. మన ఇంటి ముందే కళ్ళు ఎదురుగా మన బిడ్డలు మన ఎదురుగా ఉంటే ఏ విధంగా ఆనందపడతారో చూడండి. అంతేకాదు, నిషా గార్మెంట్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మహిళలకి ఉపాధి కావాలి, మహిళలు బాగుండాలని వాళ్ళని పిలిపించి వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళ ఫ్యాక్టరీ పెట్టడానికి అన్నో అనుమతులు ఇచ్చి ఆ రోజు గార్మెంట్స్ పెట్టారు.